Hi hello welcome back to our channel Arifkarishmavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మా సిస్టర్ ఎంగేజ్మెంట్ వీడియో. మా సిస్టర్ ఎంగేజ్మెంట్ షాపింగ్ వీడియోస్ అన్నీ మీ అందరికీ అప్లోడ్ చేశాను. అలానే ఎంగేజ్మెంట్ వీడియో కూడా మీ అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాను. ముస్లిం స్టైల్లో ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మీ అందరితో కూడా ఈ వీడియో ద్వారా నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో నాకు మెమొరీగా ఉండటం కోసం అని చెప్పేసి నేను చిన్న వీడియో అయితే మీ అందరి కోసం యాడ్ చేశాను. నాకైతే ఇది చాలా మెమొరీగా ఉంటుంది లైఫ్ లాంగ్. అలానే మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది ఎలా జరిగింది ఎంగేజ్మెంట్ అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేయాలి అనుకుంటున్నాను, మా సిస్టర్ ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది అని చెప్పి. Okay friends, let's get started. ఇక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయండి. పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురు తరపు అంటే మా తరపు అన్నయ్య కావచ్చు, ఇలా బంధువులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి పెళ్లి కొడుకుకి దండ వేసేసి చేతికి పూలు అలా చుట్టేసి ఇక్కడ చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు రింగ్స్ అయితే చేంజ్ చేసేసుకుంటున్నారు, అంటే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు. అమ్మాయి తరపు వాళ్ళు పెట్టిన బట్టలు అబ్బాయి మార్చుకొని వస్తారు. అలానే అబ్బాయి తరపు వాళ్ళు పెట్టిన బట్టలు అమ్మాయి మార్చుకొని వస్తుంది. ఆ తర్వాత రింగ్స్ అనేవి చేంజ్ చేసుకుంటారు. మీ అందరూ కూడా వాళ్ళిద్దరికీ మీ తరపున విషెస్ అనేవి వాళ్ళిద్దరికీ కామెంట్స్ రూపంలో మీరు అందచేయండి. అలానే వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మీ అందరి బ్లెస్సింగ్స్ని వాళ్ళందరికీ కామెంట్ రూపంలో మీ అందరూ తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రింగ్స్ అయితే చేంజ్ చేసేసుకుంటున్నారు. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అయితే వాళ్ళు ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీస్తున్నారు. నేనైతే నా మొబైల్లో నేను కొంచెం చిన్న వీడియో అయితే తీశాను మీ అందరికీ అప్లోడ్ చేయడం కోసం, నాకు అలానే మెమొరీగా ఉండటం కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అలానే మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్, మ్యారేజ్కి ముందు ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి కదా, మండపం చూడడం, కార్డ్స్ ప్రింట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మీ అందరితో నేను సపరేట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. అలానే మ్యారేజ్ షాపింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను షాపింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, శారీస్ అవన్నీ కూడా. నెక్స్ట్ జరిగే వీడియోస్ అన్నీ కూడా మీ అందరితో నేను అప్లోడ్ చేస్తాను. మీ అందరికీ ఇంట్రెస్టింగ్గా అనిపించినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ నేను ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి ఎంగేజ్మెంట్ రింగ్స్ పెట్టడం కోసం ఒక ప్లేట్ అయితే నేను ఆర్డర్ చేశాను. అది మీషో నుంచి అయితే నేను ఆర్డర్ చేశాను. నేను ఆ వీడియో నేను సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో కింద నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టయితే చెక్ చేయండి. రింగ్స్ అయితే చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ అంతా కూడా చాలా హ్యాపీగా జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫంక్షన్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. వచ్చిన అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలానే అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలానే మ్యారేజ్ వీడియోస్ కూడా నేను మీ అందరితో అప్లోడ్ చేస్తాను. అలానే మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్ వీళ్ళిద్దరితో నేను అన్బాక్సింగ్ చేయించాను. అంతా కూడా మీ అందరికీ లైన్గా ఒక్కొక్క వీడియో అనేది నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలానే ముస్లిం స్టైల్లో మ్యారేజ్ మొత్తం కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్ అన్నీ కూడా. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టయితే మీకు అన్ని వీడియోస్ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. బంధువులందరూ కూడా వచ్చారు. అలానే అందరూ కూడా చాలా హ్యాపీగా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంట్రెస్టింగ్గా అనిపించిందా లేదా అనేది కూడా ఎవరైనా షేర్ చేయాలి అనుకున్నట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత 3 ఆప్షన్స్ వస్తాయండి. 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలా రావాలి అన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఇక్కడ కేక్ కటింగ్ తర్వాత మనం చూసినట్టయితే అబ్బాయి అమ్మాయికి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏంటి అనేది ఎవరైనా ఓపెన్ చేయకముందే గెస్ చేసినట్టయితే కమెంట్ సెక్షన్లో మీరు ఆ గిఫ్ట్ ఏంటి అనేది కరెక్ట్గా కామెంట్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను మీ అందరికీ ఏం గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పేసి. అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు, ఏముంటుంది ఆ గిఫ్ట్ లోపల అని చెప్పేసి. మేమందరం కూడా అలానే వెయిట్ చేస్తూ ఉన్నాము. చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్క ఎంగేజ్మెంట్లో ఒక్కొక్క టైప్గా ఇస్తూ ఉంటారు గిఫ్ట్స్ అయితే. మా సిస్టర్ ఎంగేజ్మెంట్లో ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది పెళ్ళికొడుకు మీరైతే ఓపెన్ చేసిన తర్వాత చూడండి. ఇది చాలా యూజ్ అయ్యేటువంటిదే అమ్మాయిలకి. ఆ గిఫ్ట్ అయితే బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించి ఇచ్చినట్టున్నారు. గిఫ్ట్ అయితే అందరికీ బాగా నచ్చింది. మా సిస్టర్కి కూడా చాలా బాగా నచ్చింది. Okay friends, bye, take care.